Andhra Pradesh గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు, జనసేన పార్టీ రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షుడు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు పవర్ స్టార్ నటించిన హరిహర వీరమల్లు చిత్రాన్ని మీరు చూశారా? చూస్తే ఆ చిత్రంలో ఎటువంటి అభ్యంతరకర మరియు వివాదాస్పద అంశాలు కనిపించలేదా? మరి కొందరికి బీసీ సామాజిక వర్గానికి చెందిన వారికి, మైనారిటీ సామాజిక వర్గానికి చెందిన వారికి అందులో చాలా అభ్యంతరకర సన్నివేశాలు ఉన్నాయి. ఆ సినిమా వారినే టార్గెట్ చేసి తీయడం జరిగింది. అందుకోసమే ఆ సినిమాపై చాలా రాద్ధాంతం మరియు వివాదం అనేది తలెత్తింది అని మనందరికీ తెలిసిందే. అయితే అసలు ఈ సినిమాలో ఏముంది? ఈ సినిమాలో దీని గురించి చూపించడం జరిగింది. చరిత్రను వక్రీకరించారా లేదా? ముస్లిం మైనారిటీలను టార్గెట్ చేశారా లేదా? ఏదైనా మతాన్ని టార్గెట్ చేశారా? ఏదైనా ముస్లిం రాజులను టార్గెట్ చేశారా అని పూర్తి విశ్లేషణ నేను మీ ముందు పెట్టే ముందు ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ మరియు తెలుగు, ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ అంటే రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలకు, పవన్ కళ్యాణ్ గారి అభిమానులకు, జనసేన పార్టీ నాయకులకు, కార్యకర్తలకు మరియు సినీ అభిమానులకు నేను కోరేది ఏమిటంటే, నేను ఏదైతే మీ ముందు విశ్లేషణ చేస్తున్నానో ఈ విశ్లేషణలో ఎక్కడ కూడా పవన్ కళ్యాణ్ గారంటే కానీ, పవన్ కళ్యాణ్ గారి వ్యక్తిగత కుటుంబ విషయాలు కానీ, లేదా పవన్ కళ్యాణ్ గారికి నెగిటివ్గా ఆయనపై ఏదో రాగద్వేషాలతో, కోపతాపాలతో, వ్యక్తిగత కక్షతో నేను ఈ విశ్లేషణ వీడియో చేస్తుంది కాదు. పవన్ కళ్యాణ్ గారంటే నాకు చాలా గౌరవం. వారు ఏ విధంగా అయితే ఎంతో కష్టపడి వారు అన్న ఇమేజ్ ని వాడకుండానే వారికి వారుగానే ఎస్టాబ్లిష్ అవ్వడం జరిగింది. అందులో కూడా చాలా వివాదాలు జరిగాయి. అయితే 1996 అక్కడమ్మాయి ఇక్కడబ్బాయి సినిమా నుంచి 29 సంవత్సరాల ప్రస్థానం అనేది వారికి ఉంది. అయితే ఈ ప్రస్థానంలో పవన్ కళ్యాణ్ గారు నటించిన సినిమాల్లో ఎక్కడ కూడా మత ప్రస్తావన రాలేదు. కానీ హరిహర వీరమల్లు చిత్రం అంశంలోనే బాగా మతపరమైన అంశాలనేవి వస్తున్నాయి. అయితే నేను ముందే చెప్పాను మీకు, పవన్ కళ్యాణ్ గారు ఏ విధంగా అయితే పవర్ స్టార్ అని యూత్ లో బాగా క్రేజ్ ఉన్న నాయకుడో, దాని తర్వాత రాజకీయాల్లో కూడా వారు ఏ విధంగా రావడం జరిగిందో, ఇప్పుడు ఉప ముఖ్యమంత్రిగా కూడా వారు గౌరవప్రదమైన ఏదైతే హోదాలో ఉన్నారో, పవన్ కళ్యాణ్ గారు తన 29 సంవత్సరాల సినీ కెరియర్ లో ఎక్కడ కూడా మతపరమైన అంశాలు కానీ మతపరమైన సినిమాలు కానీ తీయలేదు. ఆయన యూత్ ఓరియంటెడ్ సినిమాలు, లవ్ స్టోరీలు, ఫ్యామిలీ స్టోరీలు, ఎంటర్టైన్మెంట్, యాక్షన్ ఇలాంటివే తీశారు. కానీ సడన్ గా హరిహర వీరమల్లు చిత్రం రాగానే అందుకోసమే ఇది కొన్ని మతాలకు సంబంధించి, సమాజాలకు సంబంధించి చరిత్రను వక్రీకరించారని చెప్పి మిగిలిపోయింది తప్ప పవన్ కళ్యాణ్ గారంటే ఎవరికి కూడా నాకు తెలిసి వ్యక్తిగత కోపతాపాలు ఉండవు. ఎందుకంటే Pawan Kalyan is genuinely a golden heart person. అతను చాలా మంచి వ్యక్తి. ఆయన ఎన్నో సామాజిక సేవా కార్యక్రమాలు కూడా చేశారు. ఆయన ఒక అంత పెద్ద స్టార్ అయినా కూడా చాలా సింపుల్ గా, చాలా కూల్ గా, కామ్ గా ఉండే వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. ఒకేసారి ఇలా సనాతన ధర్మం లేదా ఇంకేదైనా ఈ మతతత్వ పోకడలకు పోవడం అనేది చాలా మందికి ఆశ్చర్యం కలిగిస్తుంది. ముఖ్యంగా ఆయన లెఫ్టిస్ట్ ఐడియాలజీ, చెగోవెరాను నేను ఫాలో అవుతాను అని చెప్తూ సడన్ గా ఈ విధమైన కాషాయ మార్పు అనేదే ఆయన మీద ప్రజలకున్న అభ్యంతరాలు తప్ప పవన్ కళ్యాణ్ గారు ఏ ధర్మాన్ని పాటిస్తున్నారు, పవన్ కళ్యాణ్ గారు ఏ విధమైన సినిమాలు చేసుకుంటున్నారు, ఇప్పటిదాకా ఆయన ఎవరిని ఇబ్బంది కలిగించినంత వరకు కూడా ఎవరికి ఆయన మీద ఎటువంటి అభ్యంతరాలు కానీ ఎటువంటి ఆయన మీద కంప్లైంట్స్ కానీ లేవు. పవన్ కళ్యాణ్ గారు ఏదైతే జానీ సినిమాలో నారాజు గాక్రమ అన్నయ్య నజీరు అన్నయ్య అనే సందర్భంలో పాడే పాట మీరు గమనిస్తే అసలు పవన్ కళ్యాణ్ గారికి ఎంత ఉన్నత ఆలోచనలు ఉండేవి, ఏ విధంగా మత సామరస్యం కోసం, హిందూ ముస్లిం సిక్ ఇసాయి భాయ్ ఐక్యత కోసం, లౌకికవాదం కోసం పాటుపడేవారు. ఈ రాజకీయాలంటే ఎంత భ్రష్టు పట్టిపోయాయి, రాజకీయాలు అనేవి ఎంత గలీజ్గా ఉన్నాయని చెప్పి వారు పాటల ద్వారా, సాహిత్యం ద్వారా, కమ్యూనిస్టు మైండ్ సెట్ ఐడియాలజీతో ఎంత మంచిగా చేసేవారో ఒకసారి ఆయన ఏదైతే పాట ఉందో ఆ పాటలో కొన్ని లైన్స్ మీకు చదివి వినిపిస్తాను. నమ్మొద్దురా నమ్మొద్దురన్నో నాయకుడిని, గుమ్మానికి ఉరితీస్తాడమ్మో నమ్మినోణ్ణి, తన బతుకులో వెలుగుల కొరకు నాయకుడు మన దీపాలు అర్పిస్తాడమ్మో నాయకుడు, మా దేవుడు గొప్పంటాడమ్మో నాయకుడు, మా ధర్మం భేషంటాడమ్మో నాయకుడు, మా గుడిలో మొక్కంటాడమ్మో నాయకుడు, మా ప్రార్థన చేయంటాడమ్మో నాయకుడు, దేవుళ్ళను అడ్డంగా పెట్టి నాయకుడు దేవుళ్ళని దోచేస్తాడమ్మో నాయకుడు, అధికారం తన పదవి కొరకు నాయకుడు మత కలహం మంటేస్తాడమ్మో నాయకుడు. ఇది పవన్ కళ్యాణ్ గారికి ఉన్న స్టామినా, పవన్ కళ్యాణ్ గారికి ఉన్న గ్రేట్నెస్, పవన్ కళ్యాణ్ గారు గతంలో చేసిన సినిమాలు, ఆ సినిమాలలో పాటలు. ఒకసారి ఆయన నటించిన 28 సినిమాల పేర్లు మీ ముందు చదివి వినిపిస్తాను. ఎక్కడైనా మత ప్రస్తావన, ఎక్కడైనా మతపూరిత విషం కానీ విద్వేషం కానీ ఉందేమో మీరే చూడండి. అక్కడమ్మాయి ఇక్కడబ్బాయి, గోకులంలో సీత, సుస్వాగతం, తొలి ప్రేమ, తమ్ముడు, బద్రి, ఖుషి, జానీ, గుడుంబ శంకర్, బాలు, బంగారం, అన్నవరం, శంకర్ దాదా జిందాబాద్, జల్సా, కొమరంపులి, తీన్మార్, పంజా, గబ్బర్ సింగ్, కెమెరామెన్ గంగతో రాంబాబు, అత్తారింటికి దారేది, గోపాల గోపాల, సర్దార్ గబ్బర్ సింగ్, కాటమురాయుడు, అజ్ఞాతవాసి, వకీల్ సాబ్, భీమ్లా నాయక్, హరిహర వీరమల్లు, బ్రో, ఇంకా ఓజీ మరియు ఉస్తాద్ భగత్ సింగ్ రిలీజ్ కానున్నాయి. అయితే మీరు గమనించండి, ఎక్కడైనా పవన్ కళ్యాణ్ గారు గత 29 సంవత్సరాల సినీ కెరియర్లో ఏ సినిమా అయినా ఇంత మతపూరితంగా కానీ ఇటువంటి ఏదైతే కామెంట్స్తో కానీ ఉందా మీరే చూడండి. నేను మొత్తం లిస్ట్ మీ ముందు 1996 అక్కడమ్మాయి ఇక్కడబ్బాయి నుంచి వినిపించాను. పవన్ కళ్యాణ్ గారు స్వయంగా ఏదైతే ఉందో మత సామరస్యానికి ప్రతీక, హిందూ ముస్లిం ఏక్తా గురించి మాట్లాడేవారు. ఆయన ఇంట్లో ఫ్యామిలీలో ఆయనే క్రిస్టియన్ చేసుకున్నాను ఇలా అని చెప్పి, బాప్టిజం అని చెప్పి మాట్లాడారని చెప్పి చాలా వీడియోలు ఉన్నాయని చెప్పి సామాజిక మాధ్యమాల్లో వైరల్ అవుతూ ఉంటాయి. అయితే వారు ఏ మతం పాటిస్తున్నారు, ఏ మతంలో ఉంటారు ఆయన ఇష్టం, కానీ వేరే మతాలను కించపరుస్తూ వేరే మతాలు తమ మతాన్ని దాడి చేశాయి, అవన్నీ తప్పు, మా మతమే పోరాడి వచ్చింది అని చెప్పి ఇప్పుడున్న యూత్లో ఈ రకంగా చూపిస్తే యూత్ ఏ విధంగా ఇప్పుడున్న ప్రస్తుత ముస్లిం సమాజాన్ని, ఇస్లాం మతాన్ని, లేదా ఇంకేదైనా బీసీ సామాజిక వర్గాన్ని, లేదా ఇంకేదైనా పాత్రలను అనుకుంటుందనేది పవన్ కళ్యాణ్ గారు అది గ్రహించలేకపోయారు. అది డైరెక్టర్ కానివ్వండి, లేదా సినిమాలో ఉన్న యాక్టర్స్ కానివ్వండి. క్రిష్ గారు ఏదైతే ఆ సినిమా నుంచి వైదొలగడం జరిగిందో, క్రిష్ గారు కూడా ఆ సినిమా నుండి కేవలం మతతత్వ పోకడలు ఎక్కువైపోయినాయి, అందుకోసమే నేను ఈ సినిమా నుంచి వైదొలుగుతున్నా అన్నట్టు కూడా ఏదైతే సమాచారం మనకు తెలుస్తుంది, అది అన్కన్ఫర్మ్డ్ సోర్సెస్ ద్వారా.
పవన్ కళ్యాణ్ గారు 28 సినిమాలలో ఎక్కడ కూడా, అంటే హరిహర వీరమల్లు కంటే ముందు నటించిన అన్ని సినిమాలలో మత సామరస్యం, సమాజానికి సందేశం, లవ్ స్టోరీలు, lover boy, action hero, family entertainment ఇటువంటి సినిమాలే ఉండేవి. సరే, ఇప్పుడు ఈ సినిమాలైనా తీశారు మతానికి సంబంధించి, సనాతన ధర్మానికి సంబంధించి పవన్ కళ్యాణ్ గారు సినిమాలు తీయొద్దా అంటే మీరు నేను ఎవరండి ఆయనకి ఏ సినిమా తీయాలని చెప్పేవాళ్ళం. కాకపోతే మన రాజ్యాంగం ప్రకారం, చట్టాల ప్రకారం, భారతదేశ కల్చర్ ప్రకారం మనం ప్రస్తుతం బతుకుతున్నది ప్రజాస్వామ్యంలో, మనం నడుస్తున్నది రాజ్యాంగం ప్రకారం, మనం నడుస్తున్నది ఏదైతే పరిపాలన ఉందో ఆ అంశాల ప్రకారమే మనం ప్రజాస్వామ్యంలో ఉన్నాము. అయితే అలాంటి సందర్భాన అనవసరంగా రాజులు, రాజ్యాలు, గతంలో రాజుల పాలసీలు అసలు ఇప్పుడు ఏం అవసరం? మనం ఫ్యాక్షనిజం అనే దానికి అంతం పెట్టాలని చెప్పి ఫ్యాక్షనిజానికి వ్యతిరేకంగా ఉంటుంది. ఎందుకు? వాళ్ళ తాతను, వాళ్ళ ముత్తాతను, వాళ్ళ నాన్నను, వాళ్ళ అన్నను, వాళ్ళ కుటుంబాన్ని చంపారు, చంపుకుంటూ పోతారు అనే చెప్పిది రాకూడదనే కదా మనం చూపిస్తుంది. సరే, ఇప్పుడు మరి ఆ గతంలో ఉన్న రాజులు ఏం చేశారు, ఏం చేయలేదని మీరు చూడలేదు, నేను చూడలేదు. హిస్టారియన్స్ అనేవారు వారు ఒక్కొక్కరు ఒక్కో రకంగా రాసుకుంటారు. ఇప్పుడు ఔరంగజేబు మంచోడా చెడ్డోడా అని చెప్పి నేను వాదన పెట్టుకుంటూ పోతే అది చాలా దూరం వెళ్తుంది. అయితే ఔరంగజేబు గురించి ఏ విధంగా అయితే మందిరాలు హిందూ ధర్మాలను నాశనం చేశారని చెప్పేవాళ్ళు ఉంటే, ఇదే హిందూ హిస్టారియన్స్ లో ముస్లిమేతర హిస్టారియన్స్ చాలా మంది ఔరంగజేబ్ చాలా గొప్పవాడు, ఎన్నో మందిరాలకు ఎన్నో మఠాలకు ఎంతో డబ్బిచ్చాడు, ఎంతో సహాయం చేశాడు, ఎంతో మంచిగా పరిపాలించాడు అని కూడా చెప్పేవాళ్ళు ఉన్నారు. అయితే నేను ఆ వాదనలోకి వెళ్ళదలుచుకోలేదు. నేనేం చెప్తానంటే మనం ఉన్నది ప్రజాస్వామ్యంలో, మనం నడుస్తుంది రాజ్యాంగ ప్రకారం. ఇప్పుడు మనకు గతంలో ఉన్న రాజులు, రాజ్యాలు, వారి పరిపాలనలో మనకేం సంబంధం మీరు చెప్పండి ఒకసారి. ఇప్పుడు తాతను, ముత్తాతను, అమ్మను, నాన్నను ఇలా చెప్పుకుంటూ పోయినోడు చరిత్ర స్క్రీన్ల మీద చూపించుకుంటూ పోతే మనవరాళ్ళు, ముని మనవరాళ్ళు వీళ్ళందరూ కలిసి ఏం చేయాలా? కొట్టుకుంటూ చావాలా? ఇప్పుడు అలానే సినిమాలో కూడా మేము చెప్పేది అదే. ఏదైతే పవన్ కళ్యాణ్ గారు చూపించారో హరిహర వీరమల్లు చిత్రంలో వారు ఏం చూపించుకున్న అభ్యంతరాలు ఉండేవి కాదు. ఇప్పుడు హరిహర వీరమల్లు చిత్రంలో మనకున్న అభ్యంతరాలు కూడా ఇలాంటివే. మీరు గతంలో ఏదో చేశారు, గతంలో ఏదో జరిగింది అని చెప్పి నేటి ఇంటర్నెట్, కంప్యూటర్, మొబైల్ సమాజానికి ఇవన్నీ చూపించి ఏ విధమైన విద్వేషం నింపాలనుకుంటున్నారు? అఫ్ కోర్స్ హరిహర వీరమల్లు చిత్రంలో ఎక్కడ కూడా పవన్ కళ్యాణ్ గారు డైరెక్ట్గా ఇస్లాంని కానీ, నమాజ్ని కానీ, ఖురాన్ని కానీ, లేదా ఇంకేదైనా ముస్లింల చిహ్నాలను కానీ, మస్జిద్లను, మదర్సాలను వారు చెడుగా చూపించింది హరిహర వీరమల్లు చిత్రంలో లేదు. కాకపోతే హరిహర వీరమల్లు చిత్రం పూర్తిగా కూడా అదే బేస్ మీద ఉంది. ఆ చిహ్నాలు, ఆ మత అంశాలు వివాదాస్పదం లేపకపోయినా ఒక ముస్లిం రాజు ఇస్లాంని పాటించేవాడు ఈ విధంగా కాఫిర్లని ఈ విధంగా చంపేసి జన్నత్కు పంపిస్తాడని ఇంత వెటకారంగా ఆ విలన్ వచ్చినప్పుడే బాబీ డియోల్ ఔరంగజేబ్ అనే క్యారెక్టర్ అని చెప్పి వచ్చినప్పుడే ఆయన్నేమో చాలా చెడుగా చూపించడం, ఈ సినిమా గురించి వచ్చేసరికి కల్పితం అంటారు, అసలు హరిహర వీరమల్లు లేడంటారు, చార్మినార్ వచ్చిందంటారు, ఔరంగజేబు ఎప్పుడో చచ్చిపోయి 200-300 తేడా ఉన్న ఔరంగజేబ్తో యుద్ధం అంటారు. ఇవన్నీ మీరు చూపించి చరిత్ర అని చెప్తారు. ఎవరైనా అబ్జెక్షన్ చెప్తే మాత్రం లేదు కల్పితం అంటారు. అవునండి, సినిమా కల్పితమే కావచ్చు, కానీ కల్పితం ఎంటర్టైన్మెంట్ కోసమే ఉండాలి. కానీ ఇతరుల మనోభావాలను దెబ్బతీసే విధంగా, ఇతరుల మత ఆచారాలను, మతాన్ని తప్పుగా చూపించి ఇతర మతం వాళ్ళు దాడి చేసి లేదా ఇతర మతంని దాడి చేసి ఆ మతం వచ్చింది, ఆ రాజులు పాలకులు వచ్చారు, ఇప్పుడు వీళ్ళందరూ ఎవరైతే ఇస్లాము ముస్లింలు ఉన్నారో అదే కోవకు చెందినవారు, అదే జాతికి చెందినవారు అని చెప్తే మత కలహాలు, మత విద్వేషాలు, గొడవలు కాక ఇంకేం రేగుతాయి? ఈ డైరెక్టర్ ఇంత చిన్న లాజిక్ ఎలా అర్థం చేసుకోలేకపోయారు? హరిహర వీరమల్లులో ఇండైరెక్ట్ గా చాలా చోట్ల ముస్లింలకు సంబంధించిన ఏదైతే బురఖా ఉందో, అరబీ భాష ఉందో, ఇంకా ఏదైతే ఆ జన్నత్, కాఫిర్, జహన్నుమో ఈ పదాలు ఉన్నాయో వాటన్నిటిని కూడా చాలా తప్పుగా వాడటం జరిగింది. హరిహర వీరమల్లు చిత్రంలో ఏ విధమైన అభ్యంతరకర సన్నివేశాలు ఉన్నాయి అంటే, అసలు ఆ సినిమాలో మొట్టమొదట స్టోరీ లైన్ తీసుకోవడం, ఏదైతే రాజులు, రాజ్యాలు, వారి పరిపాలన ఎన్నో వందల వేల సంవత్సరాల క్రితం అయిపోయిన దాన్ని ఇప్పుడు ప్రశాంతంగా సుభిక్షంగా ఎవరి మతాలను వారు ఆచరించుకుంటూ ఎవరి పనుల్లో ఎవరి జీవితాల్లో వాళ్ళు ఉన్న వారికి డిస్టర్బ్ చేసి ఏదైతే తమ మతం గొప్ప అని చూపించుకోవడానికి తమ మతాన్ని ఏదో విధంగా అయితే అణగదొక్కారని, ఆ మతం మీద జులుం ప్రదర్శించారని చూపించే ప్రయత్నంలో ఇప్పుడు ఈ యుగంలో ఎక్కడైతే మనం ప్రజాస్వామ్యంలో మరియు ఏదైతే రాజ్యాంగపరంగా మనం పరిపాలించబడుతున్నామో అక్కడ ఇవి చూపించడం వల్ల ఖచ్చితంగా ఏదైతే గతంలో రాజును మీరు ఏ విధంగా తప్పుగా చూపించుకుంటే అది తప్పయ్యేది కాదు. కాకపోతే ఆ రాజు ఇస్లాం మతం పాటించేవాడు ముస్లిం అని చెప్పి మీరు చూపిస్తే ఇస్లాం కోసమే చేశాడంటే ఇప్పుడు ఎంతమంది అయితే ముస్లిమ్స్ ఉన్నారో, ఎంతమంది అయితే ఇస్లాం ఫాలో చేస్తారో వాళ్ళందరినీ కూడా ఖచ్చితంగా ఆ సినిమా చూసిన వాళ్ళు తప్పుగానే భావిస్తారు. అలా భావించే చాలా కామెంట్లు నడుస్తున్నాయి, చాలా ఏదైతే మత విద్వేషాలు జరుగుతున్నాయి. మీరు అడగొచ్చు ఎక్కడ జరుగుతున్నాయి, ఎలా జరుగుతున్నాయి, ఏం జరుగుతున్నాయి అని. బయటకి చెప్పకపోయినా ఎంత ప్రశాంతంగా కలిసి మెలిసి హిందూ ముస్లిం సిక్ ఇసాయి భాయి భాయి అనే విధంగా ఉండేవారో ఆ నినాదానికి, ఆ జీవన విధానానికి ఇటువంటి సినిమాలు ఖచ్చితంగా మత విద్వేషం అనేవి రెచ్చగొడతాయి. పాయింట్ నెంబర్ 1. అంటే ఈ సినిమాలో డైరెక్ట్గా ఎక్కడ కూడా ముస్లింలు, ముస్లిం మత ఆచారాలు, ముస్లింలు తప్పని చూపించలేదు. కానీ ఒక ముస్లిం రాజు ఇస్లాం కోసం ఆ విధంగా హిందూయిజంని ఈ విధంగా చేశాడు, హింసకు గురి చేశాడు అని చెప్పడం వల్ల ఖచ్చితంగా ఆ దుష్ప్రభావం వందల వేల ఏదైతే యుగం నాటిది ఉందో ఇప్పుడు ఖచ్చితంగా ఈ జనరేషన్ మీద, ఇంటర్నెట్ మొబైల్ జనరేషన్ మీద పడుతుంది. ఇంకా సామాజిక మాధ్యమాల్లో బాగా దావానంలా వైరల్గా వ్యాప్తి చెందుతుంది. కాబట్టి ఖచ్చితంగా దీనివల్ల నష్టం అనేది జరుగుతుంది అనేది మీరు గ్రహించాలి. పాయింట్ నెంబర్ 2, ఈ సినిమాలో కాఫీర్ అనే పదాన్ని ఒకటి, రెండవది జన్నత్, జహన్నుమ్, ఇన్షాల్లా, బిస్మిల్లా ఈ పదాలను విలన్ నోటి ద్వారా పలికించి, ఈ పదాలు పలికేవాడు కూడా విలన్ని ఫాలో అయిపోయేవాడు, విలన్ తప్పు కావున ఈ పదాలు పలికే వాళ్ళు కూడా తప్పు అని వచ్చే విధంగా వారి విలన్కి ఇచ్చిన రోలు, ఔరంగజేబుకి ఇచ్చిన రోల్ గురించి చూపించడం జరిగింది. మీకు మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఔరంగజేబ్ గురించి ఏదైతే చెప్తున్నారో ఎంత నెగిటివ్ ఉందో అంత పాజిటివ్ కూడా ఉంది. ఇప్పుడు మీరు కామెంట్లలో నాకు మీరు కాదు కాదు ఔరంగజేబు అసలు పూర్తిగా తప్పే, అతడు ఆ దాడి చేశాడు ఈ దాడి చేశాడంటే ఖచ్చితంగా ఒక్కొక్క హిస్టారియన్ ఒక్కొక్క రకంగా రాసుకున్నాడు. మీరు నేను దాని గురించి వాదనలు చేసుకొని గొడవలు చేసుకోవడం ఇదే కదా విద్వేషాలు రెచ్చగొట్టడం, డైవర్ట్ చేయడం. మనం అసలు ఏది విధానం ఉందో, రాజ్యాంగం ఉందో, చట్టం ఉందో, ప్రజాస్వామ్యం ఉందో దాని నుంచి డైవర్ట్ చేసి మతాల గొడవ సృష్టించడం అనేది జరుగుతుంది. కావున జాగ్రత్త అని చెప్పి నేను ఈ విధమైన విశ్లేషణలో మీకు చాలా క్లియర్గా చెప్పడం జరుగుతుంది. ఏదైతే రఘుబాబు ఉన్నాడో బుర్ఖా ధరించి పవన్ కళ్యాణ్ గారిని కలవడానికి ఒక సన్నివేశంలో వస్తాడు. ఆ సన్నివేశంలో పవన్ కళ్యాణ్ గారు డైరెక్ట్గా రఘుబాబుని ముసుగు చాలా అసహ్యంగా ఉంది, దున్నపోతుకు దుప్పటి వేసినట్టుంది అని చెప్పి చెప్తారు. అంటే ఒక మగవాడికి అసలు బుర్ఖా ధరించే విధంగా చేయడం ఎందుకు, ఇంతేసి మాటలు చెప్పడం ఎందుకు, అసహ్యంగా ముసుగు ఉంది, దున్నపోతుకు ఏదో ధరించినట్టుందని. అంటే ఇక్కడ ఇండైరెక్ట్గా బుర్ఖా మీద అయితే ఖచ్చితంగా ఒక కామెంట్ అనేది చేశారు. ఇంకా ఈ సినిమాలో ముస్లిం సమాజం దీని మీద తిరగబడకపోవడానికి కారణం ఏంటంటే అక్కడ ఎక్కువగా ముస్లిం సమాజంలో ఈ సినిమాలు చూడరు, చూసినా పట్టించుకునే వారే ఎక్కువగా ఉంటారు. కానీ ఈ సినిమాలో చాలా పెద్ద తప్పిదం హరిహర వీరమల్లులు ఏముందంటే ముస్లింలు అతి పవిత్రంగా భావించే ప్రవక్తలు ఏదైతే ఇస్లాం బోధించారో, ఇస్లాం నేర్పించబడడం జరిగిందో ఆ ప్రవక్తల్లో ఒక ప్రవక్త అయిన సులేమాన్ అలైహిస్సలాం ఎవరైతే జంతువుల భాష మరియు ఈ విధమైన పవర్తో ఆయన అర్థం చేసుకునేవారు. ఇందులో పవన్ కళ్యాణ్ గారికి ఏదైతే పులులను తోడేళ్లను కంట్రోల్ చేసే రోల్లో ఇది ఇచ్చారు. అయితే తోడేళ్లను ఆయన పవన్ కళ్యాణ్ కంట్రోల్ చేసిన సందర్భాన ఒక గుల్ఫామ్ మరియు ఏదైతే అబ్దుల్లా అని ఉంటారో వాళ్ళు మాట్లాడుకునేటప్పుడు సులేమాన్ అలైహిస్సలాం అంటాం మేము, అంటే ఎంతో గౌరవంగా ప్రవక్తను పలుకుతాం. అయితే అక్కడ వాడు అని చెప్పి ఇందులో సంబోధించడం జరిగింది. అది ఎంత పెద్ద మహాపాపం తెలుసా మీకు? అది తెలిస్తే ఖచ్చితంగా వారి మీద మత విశ్వాసాలను ఉల్లంఘించిన విధంగా కేసు చేయొచ్చు. అంటే ఇంత ఘోరంగా కూడా ఆ సినిమాలో ఈ తప్పిదాన్ని వాళ్ళు గ్రహించలేకపోయారు. అది సినిమాల్లో ఉంది, మీరు గమనించవచ్చు. తోడేళ్లను కంట్రోల్ చేసే సందర్భంలో వచ్చే సీన్. అరబీ భాషను కూడా పవన్ కళ్యాణ్ గారు కొంచెం వ్యంగ్యంగా వెటకారంగా మాట్లాడినట్టే అరబీలో ఉన్న పేపర్ ఆయనకిస్తే ఇదేం భాష అరబీ అన్నట్టు పడేస్తారు. అంటే అసలు మొఘలులు మాట్లాడింది అప్పుడు పర్షియన్ మరియు ఉర్దూ కలిపి ఉండేది, కానీ అరబీ అసలు మాట్లాడేవారు కాదు. ఇంకొకటి, ఆ నిజాం జమానాలో అప్పుడు బాద్షాలు వీళ్ళు మొఘల్ మరి తదితర సల్తనత్లు ఉన్నప్పుడు బాగా అప్పుడు ఆస్థానంలో ఉండేవారు. ప్రజల్లో కూడా చాలా మందికి పర్షియన్, ఉర్దూ ఆ భాషలు వచ్చేవి ఖచ్చితంగా. ఎందుకంటే ఈ అంశంలో కూడా పవన్ కళ్యాణ్ గారు ఈ విధంగా అరబీ భాషను, ఆ బురఖాను మరియు ప్రవక్త సులేమాన్ అలైహిస్సలాంను ఇలా ఈ సినిమాలో కనీసం ఒక 5 సంఘటనలు అనేవి ఉన్నాయి, ఏదైతే నేను మీకు ఆల్రెడీ వివరించడం జరిగింది. దయచేసి ఈ సినిమా అంశంలో ఎవరైతే వాదోపవాదులు చేసుకుంటున్నారో వారికి నేను చెప్పే విషయం చాలా క్లారిటీగా, ఈ సినిమాలో ఏ విధంగా అయితే చూపించడం జరిగిందో ఇస్లాంని పాటించే రాజు ఇలా చేస్తాడని మీరు గుర్తుంచుకోండి. ఇందులో ఒక లాజిక్ మీరు గమనిస్తే ఆ ముస్లిం రాజు అంట చంపుతున్నది తప్పంట. ఇదే హరిహర వీరమల్లు అనే హిందుత్వ మతం కోసం ఆయన కూడా ముస్లిం సామ్రాజ్యాన్ని, ముస్లిం ప్రజల్ని ఈయన చంపుకుంటూ వెళ్తాడంట. అంటే అటు ఔరంగజేబు జనాల్ని చంపుకుంటూ పోయి, ఇటు హిందుత్వ మతంలో జనాల్ని చంపుకుంటూ పోయి, మరి ఏ విధంగా ఏ మతం కరెక్ట్, ఏ మతం ఏం చేసినట్టు? అంటే ఆయన దాడికి ఈయన దాడి కూడా ప్రతి దాడి చేసుకున్నట్టే కదా. అంటే చరిత్రలో అసలు ఏ విధంగా చూపించి దాడులు, హింస, గొడవలు, రక్తపాతాలు ఇవన్నీ చూపించి ఈ హరిహర వీరమల్లు ఏం సాధిస్తుంది చెప్పండి? నేను చెప్పాను కదా, ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ స్పీకర్ ఏదైతే రఘురామకృష్ణరాజు గారు ఉన్నారో ఆయన కూడా స్క్రీన్ మీద ఔరంగజేబును పవన్ కళ్యాణ్ గారు ఓడించేయడం జరిగింది అంటున్నాడు. అసలు ఎలా చెప్తారు ఆయన? అంత డిప్యూటీ స్పీకర్ పదవి హోదాలో ఉండే ఆయన ఒక ఎమ్మెల్యే అయి ఉండి ఆయన కూడా ఇలా మాట్లాడుతున్నారంటే ఏ విధమైన క్రేజ్, ఏ విధమైన పరిస్థితులు అనేవి తీసుకొస్తున్నారు అనేది మీరు చాలా క్లియర్గా గ్రహించండి. అయితే నేను ఏ విధంగా అయితే చెప్పానో, పవన్ కళ్యాణ్ గారి సినిమాలో డైరెక్ట్గా ఎక్కడ కూడా ముస్లింలను కానీ బీసీలను కానీ టార్గెట్ చేయలేదు అంది వాస్తవం. చాలా మంది అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు ఈ సినిమాలో ఏమీ లేదు, ఏదీ లేదు అన్నట్టయితే కాదు. ఈ సినిమా ఖచ్చితంగా మత విద్వేషంతో కూడుకున్నది, హైందుత్వ మతాన్ని గొప్పగా చూపించుకోవడానికి ప్రయత్నం తప్ప, ఇక్కడ మీరు హైందుత్వ మతం గొప్ప అని చూపించుకోవాలనుకుంటున్నారంటే హిందూ మతంలో ఉన్న గొప్ప, హిందూ మతంలో ఉన్న ఏదైతే ప్రాచీనత, దాని గురించి వేదాలు అవన్నీ చూపించుకుంటే తప్పులేదు. కానీ ఇస్లాం మతాన్ని టార్గెట్ చేసుకుంటూ అప్పటి రాజు ఇలా చేశాడు, ఆ ఇస్లాం పాటించే రాజే ఇస్లాం కోసమే ఇలా చేశాడు అంటే ఖచ్చితంగా ఆ వందల వేల సంవత్సరాల క్రితం జరిగింది ఆ గొడవలు, ఆ వాదనలు, ఆ సంభాషణలు ఇప్పుడు జరుగుతాయి. ఇప్పుడు అదే జరుగుతుంది. అసలు ఔరంగజేబు చాప్టర్ అనేది మనం డిస్కషన్కి ఎందుకు వచ్చింది ఇప్పుడు? మహా అంటే ఈ ఏదైతే సినిమాలు తీస్తున్నారో ఆ సినిమాలు నార్త్లో 2014 తర్వాత ఎప్పటి నుంచి ఏదైతే బీజేపీ అధికారంలోకి వచ్చిందో ముస్లిం మైనార్టీలు, దళితుల మీద ఎన్ని సినిమాలు వచ్చాయో నేను మీకు చాలా పేర్లతో సహా ఒక వీడియో చేసి పెట్టడం జరిగింది. అయితే ఏదైతే పరిస్థితి నార్త్లో ఉందో ఆ ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, జార్ఖండ్, అస్సాం, అటువంటి పరిస్థితి మన ఆంధ్ర రాష్ట్రాల్లో మనకు అవసరమా? మన ఆంధ్ర రాష్ట్రాల్లో మనం మన ఉనికిని అటు అమరావతి కట్టుకోవడానికి చాలా కష్టపడుతున్నాం. ఇటు తెలంగాణలో సత్సంబంధాలు ఉండాలని, నీళ్ల సమస్యలు పరిష్కారం అవ్వాలని, రెండు రాష్ట్రాలు డెవలప్ అవ్వాలని, అభివృద్ధిలో ముందున్న రాష్ట్రాలలో భారతదేశ పటంలో మన రాష్ట్రాలు ముందుండాలనే ప్రయాస అనే పరిపాలన వదిలేసి డిప్యూటీ చీఫ్ మినిస్టర్ పదవిలో ఉన్న పవన్ కళ్యాణ్ గారు ఈ విధమైన సినిమాలు తీసి ఏం లాభం మీరు చెప్పండి? చూశారు కదా ఆ సినిమా, అందులో విఎఫ్ఎక్స్లు, ఫైట్లు, అసలు థీమ్స్ ఒకటే వ్యక్తి ఒక ఔరంగజేబ్ పూర్తి సైన్యానికి అతడు మట్టు కల్పించేస్తాడంట. అసలు లాజికల్ గా, హిస్టారికల్ గా ఆలోచించడానికైనా అసలు ఏమైనా ఉందా? అందుకోసమే నేను ఆ సినిమా గురించి చూడొద్దు, సినిమా గలీజు, ఖరాబు, హీరో తప్పు, డైరెక్టర్ తప్పు, ఇవన్నీ నేనేం చెప్పట్లేదు. క్రిష్ జాగర్లమూడి గారు కూడా ఇందులో హిందుత్వ మరియు కమ్యూనల్ యాంగిల్ ఎక్కువగా చూపిస్తున్నారని జరిగారు. లేకపోతే క్రిష్ గారు ఏ విధంగా అయితే వేదం సినిమా ఆయనే అనుకుంటా తీసింది, అసలు వేదం సినిమా ఎంత మంచిగా తీశారు మీరు చూసారా? అరే అఖండ సినిమా బాలకృష్ణ గారిది, అందులో కూడా హిందుత్వం గురించి, సాధువుల గురించి చూపించుకున్నారు. ఎక్కడైనా ఎవరికైనా అభ్యంతరాలు కానీ ఎవరైనా కానీ తప్పని చెప్పడం జరిగిందా? అరే ఎందుకు చెప్తారండి? సినిమాలు అనేది ఎంటర్టైన్మెంట్, కమర్షియల్, మరియు ఏ విధంగా అయితే మెసేజ్ ఇవ్వడానికి తీస్తారో అలా పద్ధతిగా తీస్తే ఎవరికి అభ్యంతరాలు ఉండవు.
అందుకోసమే ఈ హరిహర వీరమల్లు చిత్రానికి సంబంధించి ముఖ్యమైన పాయింట్స్ ఏదైతే ఉన్నాయో, బురకాకి సంబంధించి, అరబీ లాంగ్వేజ్కి సంబంధించి, సులేమాన్ అలైహిస్సలాం ప్రవక్తకు సంబంధించి, మరియు అసలు ఒక ఇస్లాం పాటించే ముస్లిం రాజు చరిత్రను బేస్ చేసుకొని మొత్తం ముస్లింలను మరియు ఇప్పుడు ఇస్లాం పాటించే వారిని కూడా తప్పుగా చెడుగా చూసే విధంగా ఈ సినిమా ట్యాగ్ లైన్, ఈ సినిమా స్టోరీ అనేది అయితే సాగుతుంది. నేను చెప్తాను, వర్షిప్ ఆన్ రెస్పెక్ట్ ఆల్ అంటే ఏంటండి? మీ మతాన్ని మీరు ఆచరించుకోండి, ఇతరుల మతాన్ని గౌరవించండి, అలా ఉంటే చాలు. ఇప్పుడు ఇందులో ఎమోషనల్ గా, సెంటిమెంట్ గా పవన్ కళ్యాణ్ గారు ఏం జోడించుకున్నారు? కుతుబ్ షాహీ రాజుల గురించి మంచిగా చూపించాను. వారు భద్రాద్రి రామయ్య గారికి ఏదైతే తలంబ్రాలు పంపిస్తారో, అబ్దుల్లా మరియు గుల్ఫామ్లను నాతో తిప్పుకున్నాను, వాళ్ళు నాతో హిందూ పోరాటంలో ముందున్నారు, ఔరంగజేబుకు వ్యతిరేకంగా పోరాడారు. అందుకోసమే అసలు ఈ సినిమాకు వ్యతిరేకంగా గళమెత్తిందే బీసీ సోదరులు. ఎవరైతే రాష్ట్ర బీసీ ఐక్య వేదిక అధ్యక్షులు ఉన్నారో డాక్టర్ శివ ముదిరాజ్ గారు, వారి రికార్డింగ్ ఇప్పుడు కూడా నా యూట్యూబ్ ఛానల్లో, ఫేస్బుక్ లో ఉంది, మీరు వినొచ్చు. దాని కింద కూడా బొచ్చెడు నెగిటివ్ కామెంట్స్ చేశారు. ఇప్పుడు మనం ఎన్నని డిలీట్ చేస్తాం, ఎన్నిటికని జవాబిస్తాం? ఇప్పుడు పరమత సహనం అనేది ఉండాలని చెప్పి నేర్పించే సినిమాలు వస్తే అట్లాంటప్పుడు వారి మతం వారిది, నా మతం నాది, నాది నాకు గొప్ప, వాళ్ళది వాళ్లకు గొప్ప అని ఉంటారు. అందుకోసమే ఇటువంటి హరిహర వీరమల్లు చిత్రాలు తీసి అనవసరంగా నార్త్లో ఏదైతే విధంగా పరిస్థితులు ఉన్నాయో అటువంటి పరిస్థితులు మన ఆంధ్ర రాష్ట్రం, తెలంగాణ రాష్ట్రంలో తేవద్దని చెప్పి పవన్ కళ్యాణ్ గారిని పదే పదే కోరుకుంటూ, పవన్ కళ్యాణ్ గారంటే నాకు ఎక్కడా వ్యతిరేకత లేదు, పవన్ కళ్యాణ్ అభిమానినే నేను. ఒక సందర్భంలో నా వీడియో చూస్తున్న మా దోస్తులకే చాలా మంది తెలుసు, లైన్లలో నిల్చొని అర్ధరాత్రి పడిగాపులు కాసి పవన్ కళ్యాణ్ గారు పార్టీ పెట్టారంటే నేను ఎన్ని పోస్టులు పెట్టున్నాను, చంద్రబాబు నాయుడు గారిని జైల్లో వేశారంటే ఎన్ని పోస్టులు పెట్టున్నాను, మీరు అన్ని చూడొచ్చు. ఇప్పుడు నేను ఈ విశ్లేషణ కూడా రాజకీయాలు కుల మతాలకు అతీతంగా బాధ్యత కలిగిన పౌరుడిగా, ఒక న్యాయవాదిగా, మత సామరస్యం కోసం ముందుండే Advocate sadiq Shaik గా నేను మీ ముందు చేయడం జరుగుతుంది. అయ్యో, ఎక్కడ మన యూత్ గొడవ పడతారు, ఎక్కడ మత విద్వేషాలు రెచ్చగొడబడతాయి, ఎందుకు ఈ సినిమాల వల్ల గతంలో ఇస్లాము ఇప్పుడు హిందూయిజం అని చెప్పి రెచ్చగొడతారని చెప్పే తప్ప నాకు ఏ మూలాన కూడా ఎక్కడ కూడా ఈ హరహర వీరమల్లు చిత్రమన్నా, యూనిట్ అన్నా, హీరో అన్నా, సినిమాలన్నా ఎక్కడ కూడా నాకు ఎటువంటి దురాభిప్రాయం కానీ, వ్యక్తిగత ద్వేషం కానీ, కోపతాపాలు కానీ లేవు. ఈ కుట్రపూరితంగా జరుగుతుంది, విద్వేషాలు రెచ్చగొడుతున్నారు. పవన్ కళ్యాణ్ గారు ఏదైతే చిరంజీవి గారు గతంలో ఏం చేశారు, వారు స్పష్టంగా కేంద్రంలో కాంగ్రెస్ ఉంటే కాంగ్రెస్ తో వారు పొత్తు పెట్టుకుని కేంద్ర మంత్రి అయ్యారు, ప్రజారాజ్యాన్ని విలీనం చేశారు. అలానే పవన్ కళ్యాణ్ గారు కూడా రాజకీయ విశ్లేషకులు చెప్తుంది, కేంద్రంలో బీజేపీ ఉందని చూసుకొని వారు సనాతన ధర్మం అంటూ బీజేపీ పొత్తుతో తెదేపా, జనసేన, బీజేపీ ఆంధ్ర 2024 ఎన్నికల్లో పోటీ చేసి వారు 21 సీట్లు, 2 ఎంపీ సీట్లు, 21 ఎమ్మెల్యే సీట్లతో వారు డిప్యూటీ సీఎం అయ్యారు. అంతే తప్ప మీరు గమనిస్తే పవన్ కళ్యాణ్ గారు కూడా వారి పార్టీ సిద్ధాంతం ఏదైతే చెగువరా, ఏదైతే వారు కమ్యూనిస్ట్ లెఫ్ట్ సిద్ధాంతం అన్నారో, ఏదైతే వారు 2014లో పోటీ చేయలేదు, 2019లో వారు సిపిఐ, సిపిఎం, బీఎస్పీతో పొత్తు పెట్టుకున్నారు పవన్ కళ్యాణ్ గారు. నేను తప్పుగా చెప్తుంటే మీరు నాకు కరెక్ట్ చేయొచ్చు కామెంట్ సెక్షన్ లో. పవన్ కళ్యాణ్ గారు ఎక్కడ కూడా సనాతన ధర్మి కానీ, మతతత్వం కానీ, ఆర్ఎస్ఎస్, బీజేపీ, మోదీ షాల గురించి లేదు.
ఇక్కడ మీరు గమనిస్తే రాజకీయం అనేది ఒక వింత ఆట. శాశ్వత శత్రువులు శాశ్వత మిత్రులు ఉండరంటారు. ఇప్పుడు కేంద్రంలో బీజేపీ ఉంది, ఆ పాట పాడుతున్నారు. రేపటి రోజు ఇంకేదైనా వస్తే అప్పుడు ఎలా ఉంటారో మనం ఏం చెప్పగలుగుతాం? అందుకోసమే యువతకు ముఖ్యంగా నేను కోరుకునేది సామాజిక మాధ్యమాల్లో, యూట్యూబ్లో, ఫేస్బుక్లో తదితర చోట్ల ఉన్న వారికి నేను ఏ పార్టీ మరియు ఏ సామాజిక వర్గం, మతం, కులం అంటే నాకు ఎటువంటి రాగద్వేషం లేదు. నేను బాధ్యత కలిగిన పౌరునిగానే ఈ వీడియో నేను మీ ముందుకు ఈ విశ్లేషణ తేవడం జరిగింది. దయచేసి మరిన్ని వీడియోస్ మరియు అప్డేట్ కోసం Advocate sadiq Shaik యూట్యూబ్ ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయగలరని ఈ వీడియో కింద కామెంట్స్ చేస్తున్న వారు దయచేసి గమనించండి. ఈ వీడియో అనేది చైతన్యపరచడం కోసం, మత సామరస్యం కోసం, ఐక్యత కోసం, మన భారతదేశ అఖండతను చాటడం కోసం, మన భారతదేశంలో బాధ్యత కలిగిన ప్రజలు, పౌరులు, యువకులు ఉంటారు. ఈ సినిమాలు, ఈ పాత కథలు, కహానీలకు గొడవలు పడరు, రోడ్ల మీద రారు, రక్తపాతాలు సృష్టించుకోరు అని తెలపడానికే నా ఈ విశ్లేషణ. Advocate sadiq Shaik YouTube ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయగలరు. Thank you.